Sri matre namaha. ఇది లలితా సహస్రనామ లేఖన మహాయజ్ఞం అండి. అవధూత దత్తపీఠం వాళ్ళ నుంచి తీసుకున్నాను. రాగిని రాగా స్టోర్లో ఆర్డర్ చేశాను. 2 డేస్లో బుక్ వచ్చింది. బుక్ కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ పడింది అనమాట. బుక్ ఓపెన్ చేయంగానే లలితా సహస్రనామం ఎలా ఉద్భవించింది, లలితా అమ్మవారి జననం ఎలా జరిగిందనేది క్లుప్తంగా రాసి ఉందన్నమాట. దీని తర్వాత అమ్మవారి ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. తర్వాత లలితా సహస్రనామం అనేది రాసి ఉంది. మనం ఒక్క పేజ్లో 5 శ్లోకాలు ఉన్నాయి. మనం డైలీ ఒక శ్లోకం కింద రాసుకోవచ్చు, లేదా డైలీ ఒక పేజ్ కింద కూడా రాసుకోవచ్చు. నాకు ఏమనిపించిందంటే ఇది రాయడం వల్ల మనం ఒక్కొక్క శ్లోకం చదువుతూ రాస్తాం కాబట్టి ఆ శ్లోకం మీద స్పష్టత అనేది పెరుగుతుంది. మళ్ళీ మనం లలితా సహస్రనామం చదివేటప్పుడు క్లియర్గా అంటే స్పష్టంగా చదవగలుగుతాము అని అలా ఉపయోగపడుతుందని నాకు అనిపించింది. మీకేమనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఒకవేళ మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కనుక రాగిని రాగా స్టోర్లో ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది, ట్రై చేయండి తప్పకుండా. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.